హలో అండి అందరికీ. ఈరోజు SSC creative Adda ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చేసింది. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆధార్ కార్డ్. ఆధార్ కార్డ్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది యూనిక్ ఐడెంటిఫికేషన్. అంటే Unique Identification Authority of India చేత ఎవ్రీ పర్సన్కి ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ అనేది క్రియేట్ చేయబడింది. ఇది మనకి గవర్నమెంట్ సర్వీసెస్లోను, నెక్స్ట్ ఈ బ్యాంకింగ్లో, మొబైల్ ఫోన్ యూసేజెస్లో ఎక్కడ కూడా ఫ్రాడ్ జరగకుండా ఇది మనకు యూజ్ అనేది చేయడం జరుగుతుంది. దీనివల్ల ఫ్రాడ్స్ కూడా ఆల్మోస్ట్ 90% తగ్గాయి. అయితే ఈ ఆధార్ కార్డులో నార్మల్గా అందరూ నేమ్ చేంజ్ అని, డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అని, అడ్రస్ చేంజ్ అని ఇన్ని రోజులు కూడా మీ సేవా సెంటర్ల వెంబడి, ఆధార్ సెంటర్ల వెంబడి మనము టోకెన్స్ తీసుకొని క్రౌడ్లో లైన్లో నిలబడి చాలా ఇబ్బందులు పడ్డారు. అండ్ ప్రాసెస్ టైమింగ్ కూడా చాలా రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. అండ్ అది ఏ చిన్న తేడా అయినా రిజెక్ట్ అవ్వడము, దానికోసం ఏమీ తెలియకుండా ఇన్ఫర్మేషన్ ఎప్పుడు డిపెండెంట్గా మనము అక్కడ ఇక్కడ తిరగాల్సి వచ్చి ఉండేది. అయితే ఇప్పుడు ఈ how to change address in Aadhaar card అంటే not only address, A change అయినా కూడా మనకు ఆన్లైన్లోనే మీరు చేసుకునే విధంగా మనకు అనేది అప్డేట్ అనేది జరిగింది. దీనికోసం ఎం ఆధార్ అనే యాప్ని మీ ఇంట్లోనే ఫోన్లో డౌన్లోడ్ చేసేసుకోండి. చక్కగా ఇంటి దగ్గరే ఉండి ఎక్కడికి వెళ్ళకుండా మీరు హ్యాపీగా చేంజెస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఎం ఆధార్ యాప్ డౌన్లోడ్ చేయగానే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఈ స్క్రీన్ అనేది మీకు ఫోన్లో కానీ లేదంటే సిస్టంలో కానీ ఓపెన్ అవుతుంది. దీంట్లో download Aadhaar, Aadhaar reprint, next ఇలా my Aadhaar address change లేదా అదర్ చేంజెస్ అనేది కూడా అవైలబుల్ ఉంటాయి. దానిపైన ప్రెస్ చేస్తే మీకు ఓటీపీ వచ్చి ఆధార్ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీరు ఒకవేళ అడ్రస్ చేంజ్ చేయాలనుకుంటే ఇలా మీకు స్క్రీన్ అనేది వస్తుంది. డీటెయిల్స్ టు బి అప్డేటెడ్, మీరు ఏ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేయాలనుకుంటున్నారో ఆధార్ కార్డ్ చేంజ్, ఆ చేంజ్ చేయాల్సిన అడ్రస్ని అక్కడ మీరు ఫిల్ చేస్తే గనక దాని కింద మీరు అది నెక్స్ట్ బటన్ ప్రెస్ చేశాక మీకు దాని కొరకు ఒక డాక్యుమెంట్ అనేది మీరు ప్రూఫ్గా పెట్టాలి ఖచ్చితంగా. అంటే మీ ఏ ఆధార్ కార్డు ఎక్కడ ఏ అడ్రస్కి పెట్టాలనుకుంటున్నారో ఆ అడ్రస్కి సంబంధించి కరెంటు బిల్ ఉందా మీ పేరు పైన, లేకపోతే ఆ అడ్రస్తో ఏది ఉందనేది అది పెట్టుకోవచ్చు. అది అప్లోడ్ చేసేస్తే కనుక నెక్స్ట్ ఒక 50 రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుంది ఆన్లైన్లో. అది మీరు పే చేసేసి ఫైనల్గా సబ్మిట్ ప్రెస్ చేసేస్తే మీకు ఆన్లైన్లోనే చేంజెస్ అనేది జరుగుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే ఈ మొత్తం ఫింగర్ ప్రింట్, ఈ I identification వీటి కోసం బయోమెట్రిక్స్ కోసం మాత్రం తప్పకుండా ఆధార్ సెంటర్స్కి వెళ్ళాల్సిందే. అవి ఆన్లైన్లో మనకు చేయవు. సో ఈ ఫెసిలిటీ అనేది నవంబర్ 1, 2025 నుంచి మనకు అందుబాటులో వచ్చేసింది. మీరు ఇక వీటి కోసం గనక ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరే ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా అర్థం చేసుకొని మీరే ఇంటి దగ్గరే చేంజ్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలామందికి తెలియకుండా ఉండుంటుంది. సో అందుకోసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో అనేది అందరికీ ఉపయోగపడుతుంది. మీరు ఇక వందలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా కేవలం ఒక 50 రూపాయలతో మీకు కావాల్సిన చేంజెస్ అనేవి ఆన్లైన్లోనే ఇంటి దగ్గరే చేసేసుకోవచ్చు. 15 నెలల లోపల పిల్లలకు మాత్రం కిడ్స్కి ఛార్జెస్ ఏమీ ఉండవండి.
సో తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీకు అందుబాటులో ఉంటుంది SSC creative Adda. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.